Mahabubabad జిల్లా గూడూరు మండలం గాజులగట్టు గ్రామ సమీపంలో ఉన్న రేణుకా స్టోన్స్ క్రషర్లో జరుగుతున్న బాంబు బ్లాస్టులతో ఉద్రిక్తత నెలకొంది. అర్ధరాత్రి సమయాల్లో పేలుడు శబ్దాలతో ప్రజలు భయాందోళనకు చెందుతున్నారు. బాంబు పేలుళ్లతో ఇళ్లు, పంటలు దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాటి వల్ల భారీ బండరాళ్లు రోడ్లపై పడి ప్రమాదాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. పేలుళ్ల వల్ల వచ్చే దుమ్ము వల్ల అనారోగ్యం బారిన పడుతున్నామని వాపోతున్నారు. గతంలోనూ ఇలాంటివి జరిగినా అధికారులు పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
దాదాపుగా 2-3 క్వింటాలు ఉంటాయి. ఈ చూడు ఇటు నుంచి రా తమ్ముడు. కూలింది.
Mahabubabad జిల్లా గూడూరు మండలం గాజులగట్టు గ్రామ సమీపంలో ఉన్న రేణుకా స్టోన్స్ క్రషర్లో జరుగుతున్న బాంబు బ్లాస్టులతో ఉద్రిక్తత నెలకొంది. అర్ధరాత్రి సమయాల్లో పేలుడు శబ్దాలతో ప్రజలు భయాందోళన చెందుతున్నారు. బాంబు పేలుళ్లతో ఇళ్లు, పంటలు దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాటి వల్ల భారీ బండరాళ్లు రోడ్లపై పడి ప్రమాదాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. పేలుళ్ల వల్ల వచ్చే దుమ్ము వల్ల అనారోగ్యం బారిన పడుతున్నామని వాపోతున్నారు. గతంలోనూ ఇలాంటివి జరిగినా అధికారులు పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
పొనుగోడు శివార్లో గల శ్రీ renuka stone crusher వల్ల మరి ఇంతకుముందు కూడా పలుమార్లు అధికారులకు ఎన్నోసార్లు విన్నవించుకున్నా కూడా ఇంతవరకు దాని మీద చర్య తీసుకోలేదు. ఈరోజు 7:30 ప్రాంతంలో సాయంత్రం పెద్ద బ్లాస్టింగు చేయడం జరిగింది. దాని వలన అసలు ఊళ్ళో గోడలు, ఇండ్ల గోడలు క్రాకిచ్చినాయి. అలాగే ఇంట్లో పెట్టుకున్న బత్తాలు కానీ గిన్నెలు కానీ శబ్దం వచ్చి మొత్తం ఎక్కడెక్కడ కింద పడ్డాయి. ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి భూకంపం వచ్చింది ఏందనేది ఒక్కసారి తేరుకోలేని స్థితిలో ఇంట్లో ఉన్న కూర్చున్న వాళ్ళు కూడా పిల్లలతో సహా బయటకు ఉరికి రావడం జరిగింది. ఏందని చూసే వరకు క్రషర్ కాడ బాంబు పేలింది. అసలు ఒక 5 నిమిషాల వరకు కూడా ఒక వర్షం పడ్డట్టుగా రౌతులు ఊరు పొలిమేర దగ్గర దాకా కూడా పడడం జరిగింది. ఇందాక వెళ్ళి అక్కడ ధర్నా చేయడం జరిగింది. గ్రామ ప్రజలంతా పోయి మేమంతా పోతే మేము పోయినాక ఏదైనా కార్యక్రమం జరిగితే 5 నిమిషాలు వచ్చే పోలీసు వారు కూడా అర్ధ గంట తర్వాత అంతవరకు కూడా ఇంకా రాలేదు. మేము ఫోన్లు చేసి ఏం చేసినా కూడా యాజమాన్యం ఏమాత్రం కూడా స్పందిస్తలేదు. నిమ్మకు నీరే తినేట ఉంటుంది. అలాగే పంట పొలాలు కూడా ఈ డస్టుకు అలాగే సౌండ్కు బాయిలన్నీ బొందల్లాగా తయారై భూగర్భ జలాలు మొత్తం అడుగంటిపోతున్నాయి. గర్భిణీ స్త్రీలు కూడా పుట్టే పిల్లలు ఎంతో అంగవైకల్యంతో పుడుతున్నారు. కావున ఈ రేణుకా Stone క్రషర్పై చర్య తీసుకొని మా గ్రామ ప్రజలకు అలాగే ప్రాంత రైతులకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
కేసర్ మిల్ ఉంది, అందులో బాంబు పేలింది. పేలేసరికి ఇంట్లో బోళ్ళు బొచ్చలు మొత్తం కింద పడ్డాయి. ఇండ్లు మొత్తం అదిరేశాయి. అందరం బయటికి వచ్చాము. ఆడి గుట్ట కాడికి పోయి ధర్నా చేశాం. ఇండ్లు మొత్తం అదిరినట్టు అయిపోయినాయి మొత్తమే.
నాకు తోట పెట్టిన పొలగొడ శివార్లో గుట్ట దగ్గర కౌలు చేస్తుంటే మొత్తం నేను తోట పెడితే ఆ రాళ్ళు వచ్చి గుట్ట దగ్గర వచ్చి రాళ్ళు వచ్చి మొత్తం తోటలో పడి తోట చాలా నష్టం జరిగింది. బాంబులు పెళ్ళటం వల్ల దుమ్ము వచ్చి తోట మొత్తం తెల్లగా అయింది. అదే టైంలో ఉంటే మేము మనుషులు కూడా చనిపోయేటోళ్ళమే కదా. ఏంది మా నష్టం చూడండి సార్, కొద్దిగా మీకు దయచేసి.
ఈడ గాలగట్ సిమార్లో మేము కౌలు చేసినాం. కౌలు చేస్తే బాంబులు పేలిచి రాళ్ళు దబదబగా 10 కిలోల రాళ్ళు, 20 కిలోల రాళ్ళు. ఈడ ఒక్క కాడ అయితే తోటలో అయితే దబదబగా 3 కింట రాయి తమానికి మెయిన్ లైన్కి కొద్దిగా అయితే పడితే ఆ తమమే తెగిపోవు.